శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ మాసంలో karkataka rashi వారి మాస ఫలితాలు. ఈ karkataka rashi వారికి ఆగస్టు నెలలాగానే సెప్టెంబర్ మాసంలో కూడా విశేషమైనటువంటి కార్యదక్షత, కార్య దిగ్విజయం మీ సొంతమవుతుంది. మీకు శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. పాత స్నేహితులతో కలయిక, తద్వారా ఆనందంగా ఉండడం. అంతేకాకుండా మీరు అనుకున్న సమయానికి కావలసినటువంటి ధనం ఏదో విధంగా మీ చేతికి అందుతూ తద్వారా మీరు అనుకునేటువంటి పనులు పూర్తి చేసుకోవడం, గృహంలో విందు వినోదాలు, శుభకార్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఉండేటువంటి అన్యోన్యత కూడా ఎక్కువగా పెరిగి సుఖ సంతోషాలతో ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం కనపడుతుంది. తండ్రి తరఫు వారి నుంచి సూతకాలు రావటం, తద్వారా కొంత ఆందోళనకరంగా ఉంటుంది. అలాగే సెక్యులేషన్ వ్యాపారస్తులకి విశేషమైనటువంటి యోగం కలగబోతుంది. కుటుంబంలో పిల్లలు కూడాను మీకు అనుకూలంగా ఉంటారు. ఉన్నత అధికారులు మీ మీద ఎవరైతే పెత్తనం చెలాయిస్తూ మిమ్మల్ని కించపరుస్తూ మిమ్మల్ని అవమానపరుస్తూ బాధ పెడుతున్నారో అలాంటి వారు కూడా మీకు మిత్రులుగా మారేటువంటి, సద్వినియోగం చేసుకునేటువంటి సంపూర్ణమైనటువంటి అవకాశం కలిగినటువంటి ఒక మాసమే ఈ సెప్టెంబర్ మాసం karkataka rashi వారికి. అద్భుతం కదా, ఆనందదాయకం కదా, శత్రువులు కూడా మిత్రులు అవుతున్నారు అంటే. అలాగే పిల్లలు కూడా మీరు చెప్పిన విధంగా నడుచుకుంటూ సత్ప్రవర్తన కలిగి ఉంటారు. దుర్వ్యసనాల నుంచి దూరం అవుతూ ఉంటారు. కానీ పిల్లల ఆరోగ్య పరిస్థితి కొంచెం జాగ్రత్తగా చూసుకో. ఇంట్లో పెద్దల అనారోగ్య పరిస్థితి కొంచెం భయాందోళనగా ఉంటుంది. తగిన జాగ్రత్తలు వహించవలసినటువంటి అవకాశం అవసరం ఎంతైనా ఉన్నది. అలాగే మీరు దైవ కార్యాలు చేయటం, తీర్థయాత్రలు చేయటం, నదీ స్నానాలు చేయటం, దైవ సందర్శనాలు జరగడం, ఎంతో ఆనందదాయకంగా దూర ప్రయాణాలు చేసి రావటం, తద్వారా కొంత శారీరకమైనటువంటి అలసట పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ అది కూడా ఆనందదాయకంగానే చక్కగా ఉంది. సెప్టెంబర్ మాసంలో karkataka rashi వారికి వ్యాపారస్తులకి అఖండమైనటువంటి రాజయోగం పట్టబోతుంది. విశేషమైనటువంటి ధనలాభం, మునుపెన్నడూ ఎరుగునటువంటి విశేషమైనటువంటి అఖండమైనటువంటి లక్ష్మీ యోగం కలగబోతుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడాను ఈ యొక్క మాసంలో విశేషమైనటువంటి యోగం కలగబోతోంది. కొత్త ప్రాజెక్టుల కోసం ఏదైనా ప్రయత్నాలు చేయాలి అనుకున్న వారు ఈ మాసంలో ప్రయ ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా మంచి సత్ఫలితాన్ని పొందుతూ ఆర్థికపరమైనటువంటి లాభాన్ని కూడా పొందేటువంటి అవకాశాలు బాగా కనబడుతుంది. అలాగే షేర్ మార్కెట్ వ్యాపారస్తులు వీరు మాత్రం ఈ మాసంలో తగిన జాగ్రత్తలు చాలా అవసరం. మీ చేతులతో అప్పులు ఇచ్చినా అవి వెనక్కి రావు, అప్పు తీసుకున్నా తీర్చడం చాలా కష్టంగా ఉంటుంది. అలాగే ఎవరికైనా మధ్యవర్తిగా ఉండి అప్పులు ఇప్పించిన ఆ భారం కూడా మీ తల మీదే పడి మీరే మోయాల్సినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడేటువంటి అవకాశం కనబడుతుంది. అలాగే షేర్ మార్కెట్లో కూడాను పెట్టుబడులు పెట్టాలి అనుకునేటువంటి వారు ఈ మాసమంతా కూడాను ప్రశాంతంగా వాటి జోలిపోకుండా ఉండడం అనేది సూచించదగినటువంటి ఒక సూచన. ప్రభుత్వపరమైనటువంటి ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తులు కూడా చాలా విశేషమైనటువంటి యోగంగా చెప్పుకోవచ్చు ఈ యొక్క మాసంలో. వీరికి ఈ karkataka rashi వారికి ముఖ్యంగా శుక్రవారం రోజున లక్ష్మీ అమ్మవారి దేవాలయానికి వెళ్ళి లేదా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి దైవ సందర్శనం చేసుకొని మనకి బొబ్బర్లు అంటే అలచందలు అంటాం, అలచందలు ఒక పావు కేజీ తీసుకొని చక్కగా ఉడకబెట్టుకొని వాటిలో చక్కగా తిరగమాత పోపు వేసుకొని అవి కూడా ముష్టివారికి, గుడి బయట ఉండేటువంటి ముష్టివారికి కొద్ది కొద్దిగా పంచుతూ వారికి ఒక కాయిన్స్ ఒక నలుగురికో ఐదుగురికో పది మందికో మీ అవకాశం ఉండేటువంటి వారందరికీ పావు కేజీ కావచ్చు, కేజీ కావచ్చు, అర కేజీ కావచ్చు తీసుకొని కాయిన్స్ కూడా ఇంట్లో నీళ్ళలో తడుపుకొని తీసుకొని వచ్చి వారికి పంచి ఒక్కొక్కరికి ఒక్కొక్క కాయిన్ ఇచ్చేసి మీ మనోసంకల్పం నెరవేరాలని కోరుకొని చక్కగా కాళ్ళు కడుక్కొని వెళ్ళండి. మీరు అనుకునేటువంటి సకల కార్యాలు కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి, దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.